బాల్య వివాహాలకు కేరాఫ్ అడ్రస్ గా తాలిబన్ సర్కార్. తాలిబన్ల ఆఫ్ఘనిస్తాన్లో బాల్య వివాహాలు రోజు రోజుకి విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయి. ఆ ఘోరాలకు పరాకాష్ట వంటి ఉదంతం తాజాగా దక్షిణ ఆఫ్ఘన్లో చోటు చేసుకుంది. నలభై ఐదేళ్ల వయసున్న ఓ ప్రబుద్ధుడు ఆరేళ్ల పాపను పెళ్లాడాడు. కాసుల కక్కుర్తితో ఆ చిన్నారి తండ్రే పాపను సదరు కామాంధుడికి కట్టబెట్టాడట. ఇదే దారుణం అనుకుంటే దీనిపై తాలిబాన్ సర్కారు మరీ అరాచకంగా స్పందించింది. నువ్వు చేసిన పని మమ్మల్ని షాక్కి గురి చేసింది. అంత చిన్న వయసు పాపను పెళ్లాడకుండా ఉండాల్సింది. కనీసం తనకు తొమ్మిదేళ్లు వచ్చేదాకా, అంటే మరో మూడేళ్ల దాకా కాపురానికి తీసుకెళ్లడానికి వీల్లేదు అని సదరు నవవరుడికి ఆదేశించింది. అతనితో పాటు పాప తండ్రిని లాంఛనంగా అరెస్టు చేసింది. ఆ నవవరుడికి ఇప్పటికే రెండు పెళ్లిళ్ళయ్యాయట. పాప ప్రస్తుతానికి తల్లి దగ్గరే ఉన్నట్టు స్థానిక మీడియా పేర్కొంది. ఇదెక్కడి పాడు పని అంటూ సోషల్ మీడియాలో తీవ్ర దుమారం రేగుతోంది. చిన్న పాప పక్కన పెళ్లి దుస్తుల్లో ఉన్న వరుని ఫోటోలు వైరల్ గా మారాయి. మానవ హక్కుల సంఘాలు కూడా తాలిబాన్ల తీరుపై దుమ్మెత్తిపోస్తున్నాయి. ఆఫ్ఘన్లో దుర్మార్గమైన వాల్వార్ సాంప్రదాయం ఉంది. వధువు శరీరాకృతి, చదువు ఆధారంగా ఆమెకు ధర నిర్ణయిస్తారు. రెండు వేల ఇరవై ఒకటిలో తాలిబాన్లు ఆఫ్ఘనిస్తాన్లు హస్తగతం చేసుకున్న నాటి నుంచి బాల్య వివాహాలు విచ్చలవిడిగా పెరిగిపోయాయి. పిల్లలను పెంచలేక తల్లిదండ్రులు పెళ్లి సాకుతో ఆడపిల్లలను అమ్ముకుంటున్నారు. గత కొన్నేళ్లలో ఆఫ్ఘన్లో బాల్య వివాహాలు ఏకంగా నలభై ఐదు శాతానికి పెరిగినట్టు ఐక్యరాజ్య సమితి నివేదిక పేర్కొంది.